వేదిక మీద ఉన్నటువంటి మారాలి మనము, వట్టిగా రాగానే గడబడి చేస్తే అయ్యేదేమిటి? కిసాన్ నగర్ గ్రామ సర్పంచ్ గారికి, జడ్పీటీసీ గారికి, మార్కెట్ చైర్మన్ మార గంగారెడ్డి గారికి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గౌరవనీయులు విఠలరావు గారికి, టిఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు ప్రవీణ్ రెడ్డి గారికి, ఇక ఇంకా వేరే పేర్లు చెప్పా, ఒకళ్ళు చెప్పకపోతే ఒకళ్ళు అలుగుతున్నారట, అందుకోసం అందరికి చెప్పినట్టే ఇంకా మిగతా ప్రజాప్రతినిధులందరికీ, టిఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కిసాన్ నగర్ గ్రామ ప్రజలకు, అందరికంటే ముఖ్యంగా దుబ్బ మీద ఉన్న ప్రజలకు, అట్లనే అంత దూరం నుంచి మరి నాతో పాటు నడుచుకుంటా వచ్చినటువంటి, బోనాలు నెత్తి మీద పెట్టుకుని వచ్చినటువంటి నక్క చెల్లెళ్లకు, తల్లులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కిసాన్ నగర్ గ్రామంలో మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. మీ ఆశీర్వాదం కోసం, మీ దీవెనల కోసం ఇవాళ మీ ముందుకు వచ్చినా అని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నా. 9.5 సంవత్సరాలుగా మీకు సేవ చేసుకునే భాగ్యం నాకు కలిగింది. ఈ 9.5 సంవత్సరాలుగా మరి ఎవరు ఏమనుకున్నా సరే మీ గ్రామానికి అక్షరాల 31,78,00,000 రూపాయల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఎవరికైతే పనులు నచ్చినాయో, ఎవరికైతే లాభం జరిగిందో వాళ్ళని కాళ్ళు మొక్కి నేను ఓట్లు అడగటానికి వచ్చినా, రాని వాళ్ళ సంగతి నేను మళ్ళా ఇప్పుడు దీని అయిన తర్వాత మళ్ళా చెప్తా, ఎవరెవరికి రాలేదు, ఇంకా ఎట్లా వస్తాయో చెప్తా. కాబట్టి దయచేసి ఎవరు డిస్టర్బ్ చేయొద్దని చెప్పి మనవి చేస్తా ఉన్నా. మరి ఒక ఆమె అంటున్నది ఏమీ కాలేదని, మరి 1,67,00,000 రూపాయల సీసీ రోడ్లు, డ్రైనేజీలు మీ కళ్ళ ముందే పడ్డాయా లేదా అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నేను ప్రశాంత్ రెడ్డి రాకున్న మొదలు, కేసీఆర్ రాకున్న మొదలు ఈ 9.5 సంవత్సరాల క్రితం మీ కిసాన్ నగర్ గ్రామంలో ఎన్ని సీసీ రోడ్లు ఉండే, ఇవాళ ఎన్ని సీసీ రోడ్లు మీ ఇల్లు గడప గడపకు పడ్డాయో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా. అట్లనే ఇవాళ నేను కేసీఆర్ రాకున్న మొదలు, ప్రశాంత్ రెడ్డి రాకున్న మొదలు ఇదే దుబ్బ మీద కావచ్చు, ఈ కిసాన్ నగర్ లో కావచ్చు, ఇందిరమ్మ కాలనీలో కావచ్చు, ఒక బిందెడు మంచినీళ్ళ కోసం సందు చివర బోరు దగ్గరకు పోయి ఆ బోరు దగ్గర లైన్ గా బిందెలు పెట్టుకొని మీరు మీరే కొట్లాడుకున్న రోజులు ఒక్కసారి గుర్తు చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ కేసీఆర్ వచ్చిన తర్వాత, నేను వచ్చిన తర్వాత మీ ఇంటింటికి కేసీఆర్ నల్లా వచ్చిందా లేదా, ఆ నల్లలో ఇవాళ నీళ్లు వస్తున్నాయా లేవా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ కరెంటు మంచిగా అయింది, ఇంతకుముందు కరెంట్ ఎట్లుంటుండే, ఇవాళ కరెంట్ ఎట్లా ఉన్నది ఒకసారి ఆలోచన చేయాలా. ఈ కిసాన్ నగర్ లో చాలా మట్టుకు కిరాణా దుకాణాలు ఉంటాయి, ఫ్రిడ్జ్లు ఉంటాయి. ఆ కిరాణా దుకాణాలలో, ఆ ఫ్రిడ్జ్లలో కరెంటు లేక దుకాణదారులు ఎంత ఇబ్బంది పడ్డారో ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ 24 గంటల కరెంటు మీకు వస్తున్న సంగతి నిజమా కాదా ఇవాళ ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇట్లా ఇవాళ ఈ గ్రామానికి సంబంధించి సీసీ రోడ్లు అయినాయి, ఇంటింటికి నల్లా వచ్చింది, నీళ్లు వచ్చినాయి, మంచినీళ్ళు వచ్చినాయి, కరెంటు వచ్చింది. మరి వాళ్ళ గ్రామానికి సంబంధించిన పనులు కావా అని చెప్పి ఒకసారి నేను అడుగుతా ఉన్నా. అది దుబ్బ మీద కావచ్చు, కిసాన్ నగర్ లో కాలనీలో కావచ్చు, ఇందిరమ్మ కాలనీలో కావచ్చు, పాత ఊర్లో కావచ్చు, ఇవన్నీ కూడా జరిగినాయా లేవా? 9.5 ఏళ్ల క్రితం ఎట్లా ఉండే కిసాన్ నగరు ఇవాళ ఎట్లయింది ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. దయచేసి మీకు ఆలోచన ఉంది. అంతేకాదు, ఇవాళ కిసాన్ నగర్ గ్రామంలో మీరు కుల సంఘాల భవనాలు అడిగితే మొత్తం 59 లక్షల రూపాయలతో 12 కుల సంఘాల భవనాలు కూడా మంజూరు చేసుకున్న విషయం వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మున్నూరు కాపు సంఘంకి ఇచ్చినాము, ఎస్టీ వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళకి ఇచ్చినాము, ఒడ్డెర సంఘం కమ్యూనిటీ వాళ్ళకి ఇచ్చినాము, పద్మశాలి సంఘంకి ఇచ్చినాము. అట్లనే ఈ భూమారెడ్డి ఇంటి వద్ద అంటే ఏది ఎస్సీ మాల సంఘంకి ఇచ్చినాము, మాదిగ సంఘంకి ఇచ్చినాము, సీనియర్ సిటిజన్ వాళ్ళకి ఇచ్చినాము, ముదిరాజ్ వాళ్ళకి ఇచ్చినాము, ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు 6 లక్షల రూపాయలు ఇచ్చినాము, ఎస్సీ మాల కమ్యూనిటీ వాళ్ళు ఇచ్చినాము, గౌడ సంఘంకి ఇచ్చినాము, మోచి సంఘంకి ఇచ్చినాము, అట్లనే మళ్ళా వద్దే ఓపెన్న ఒడ్డెర సంఘం కూడా ఇచ్చినాము, 2 ఒడ్డెర సంఘాలకు ఇచ్చినాము. ఇవన్నీ కూడా వాస్తవం కాదా అని చెప్పి ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచన చేయాలని చెప్పి నేను అక్క చెల్లెల్ని, నా అన్న తమ్ముల్ని అందరినీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇట్ల కాలువకు మనం శ్మశాన వాటికకు రోడ్డు కూడా మంజూరు చేసుకోవడం జరిగింది 20 లక్షల రూపాయలతో. అట్లనే ఇవాళ మహిళా భవనానికి ఇచ్చినాము, ముస్లిం మైనారిటీకి 9 లక్షలు ఒకసారి, 6 లక్షలు ఒకసారి ఇచ్చినాము, శ్మశాన వాటికకు 12 లక్షలు ఇచ్చినాము, గ్రామ పంచాయతీ భవనంకి 20 లక్షల రూపాయలు ఇచ్చినాము. ఇట్లా అన్ని రకాలుగా ఇవాళ చేసుకున్న సంగతి మీ అందరికి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇది ఒకవేళ ఒక దిక్కు ఇట్లా అభివృద్ధి పనులు జరుగుతూ ఉండగా ఇంకా పేదవారి కోసం జరిగిన విషయాలు ఇవాళ ఈ గ్రామంలో 822 మందికి పెన్షన్లు ఇచ్చుకున్న సంగతి కూడా మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. కేసీఆర్ రాకున్న మొదలు, నేను రాకున్న మొదలు ఈ గ్రామంలో మొత్తం పెన్షన్లు 350 మందికే వచ్చేది.
కేవలం 350 మందికే, అది 200 రూపాయల చొప్పున వచ్చేది. ఇవాళ 822 మందికి ఇవాళ 2000 రూపాయల చొప్పున వస్తున్నాయి. తేడా గమనించాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. రోజులు మారినాయా లేవా? మంచిగా అయినామా లేదా? ఇంకా ఉండొచ్చు, ఇంకో 30 మందికో 40 మందికో 50 మందికో పెన్షన్ ఇవ్వవలసి ఉండొచ్చు. తప్పకుండా అవి ఇచ్చే ఏర్పాటు చేసుకుంటాం. అంత మాత్రాన ఎవరికో ఒకళ్ళకి రాకపోతే మొత్తం సభలో లొల్లిపెట్టుడు అది భావ్యమా, అది న్యాయమా? నా అక్క చెల్లెల ఆలోచన చేయాలా అని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఇవాళ 822 మందికి 2000 రూపాయల చొప్పున కేవలం కిసాన్ నగర్ గ్రామంలో 12 కోట్ల 18 లక్షల రూపాయలు కేవలం పెన్షన్ల మీదనే నా అక్క చెల్లెళ్లకు నా తల్లులకు డబ్బులు పంచబడినాయి అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. 12 కోట్ల 18 లక్షల రూపాయలు కేవలం కిసాన్ నగర్ గ్రామంలో, అది కూడా కేవలం పెన్షన్ల మీద డబ్బులు పంచబడ్డాయి. ఏమీ జరగలేదా? ఏమీ రాలేదా? రాకపోతే 12 కోట్ల రూపాయలు ఎటువైనా ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కింద 150 మందికి ఆ ఇంట్లో ఆడబిడ్డ పెళ్లి జరిగితే 1,38,00,000 రూపాయలు కేవలం కళ్యాణ లక్ష్మి చెక్కులు ఈ కిసాన్ నగర్ గ్రామంలో ఇవ్వబడ్డాయి అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అట్లనే మీ ప్రైవేటు ఆసుపత్రుల్లో మీరు చికిత్స చేయించుకుంటే మీ ఖర్చులైతే డబ్బులు ఇప్పియండి అని చెప్పి నా దగ్గర వేల్పూర్కి వస్తే మీ అప్లికేషన్ తీసుకుని నేను ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయి ఆయన కాళ్ళు మొక్కి 68 మందికి 141 మందికి 141 మందికి 67 లక్షల రూపాయలు కేవలం CMRF చెక్కులు ఇప్పించిన సంగతి ఒక్కసారి నేను గుర్తు చేస్తా ఉన్నా. వాళ్ళు కొత్తగా పెళ్లిళ్ళు అయినాయి, భార్యాభర్తలు వచ్చినారు, కొత్త వేరే కుటుంబాలు వచ్చినాయి కాబట్టి వాళ్ళకు కూడా బియ్యం కార్డులు ఇప్పించే అవసరం ఉన్నది. అందుకే 2 సంవత్సరాలైంది బియ్యం కార్డులు ఇయ్యక, నిజమే అది మేము ఒప్పుకుంటాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం రాగానే మళ్ళీ బియ్యం కార్డులు ఇచ్చే ఏర్పాటు కూడా మిగిలిన వారికి ఎక్కువ మంది లేరు, ఓ 30 మంది 40 మంది ఉంటారు, వాళ్ళకు కూడా ఇప్పించే ఏర్పాటు చేస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇంకో మంది నుంచి జాగా ఇల్లు లేని వారికి జాగా ఉండి వాళ్ళు ఇల్లు కట్టుకుంటే వాళ్ళకు 3 లక్షల రూపాయల గృహలక్ష్మి పేరు కింద సహాయం చేయాలని కార్యక్రమం తీసుకున్నాం. దాని కింద కిసాన్ నగర్ గ్రామంలో ఇప్పటికే 116 మందికి 116 మందికి 3 లక్షల రూపాయల చొప్పున ఇల్లు కట్టుకోవటానికి మంజూరు చేసినాము అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నా. అప్లై చేసుకోని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. ఎలక్షన్ల తర్వాత ఇంకో 100 మందికైనా సరే కిసాన్ నగర్ గ్రామంలో పేదలు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇల్లు కట్టుకోవటానికి ఇంకో 100 ఇళ్ళైనా సరే మంజూరు చేస్తా అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మేనిఫెస్టో ఏదైతే ఉన్నదో మొత్తం కూడా పేదలకు సంబంధించిన మేనిఫెస్టోనే ఉన్నది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు మన అన్ని ఉన్నోళ్ళకే పోతున్నాయని ఒక మాట వస్తున్నది. అట్లా ఉన్నోళ్ళకేం లేదు, పేదలకు కూడా అన్నీ చేస్తూనే ఉన్నాం. ఇంకా పేదల కోసం చేయవలసినవి ఇంకా ఉన్నాయని చెప్పి ముఖ్యమంత్రి గారు భావించి ఇవి చెప్పమన్నారు. ఒకటి మొదటిది ఏంటంటే, భూమి ఉన్న రైతు చనిపోతే ఆ ఇంటికి 5 లక్షల రూపాయల రైతు బీమా ఇవాళ ఇస్తా ఉన్నారు. మన భూమి ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు, భూమి లేని మాలాంటి వాళ్ళ సంగతి ఏంది అని ఒక మాట వస్తూ ఉన్నది. అది కూడా న్యాయమైన కోరికనే కాబట్టి ముఖ్యమంత్రి గారు అంగీకరించినారు. ఇవాళ కొత్త మేనిఫెస్టోలో పెట్టినాం. రేపు ప్రొద్దున ప్రభుత్వం రాగానే జాగ్రత్తగా నేను దయచేసి, ఇదంతా పేదల కోసమే. రేపు పొద్దున ప్రభుత్వం రాగానే భూమి లేని ఎట్లనైతే భూమి ఉన్నవారికి రైతు బీమా 5 లక్షల రూపాయలు వస్తున్నదో, ఆ రైతు చనిపోతే భూమి లేని కుటుంబంలో కూడా ఆ కుటుంబ పెద్ద బీమా ఇస్తా అని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. ఇది చాలా గొప్ప మానవీయ కోణంలో ఉన్నటువంటి కార్యక్రమం. ఎవరికైతే భూమి లేదో, ఎవరైతే పేదలు ఉంటారో పాపం వాళ్ళ ఇంట్లో మరి జరగనాకుండా ఆ కుటుంబ పెద్ద చనిపోతే వాళ్ళ భార్య పిల్లలు ఆగమైపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళకు కూడా 10 రోజుల లోపల 10 లక్షలు 5 లక్షల రూపాయల కేసీఆర్ బీమా ఇవ్వబడుతుంది అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ఇక రెండోది, ఆరోగ్యశ్రీ కార్డు కింద ఏవైతే హార్ట్ ఉంటుందో, అంటే గుండె ఆపరేషన్లు కావచ్చు, కిడ్నీ ఆపరేషన్లు కావచ్చు, లివర్ ఆపరేషన్లు కావచ్చు, ఇట్లా ఏవైతే ఆరోగ్యశ్రీ కార్డు కింద ఉంటాయో అటువంటి అన్ని కూడా 15 లక్షల రూపాయల మట్టుకు కూడా ప్రభుత్వమే భరిస్తుంది ఆరోగ్యశ్రీ కార్డు కింద. పేదలు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ప్రైవేట్ ఆసుపత్రిలోకి పోతే అని చెప్పి రెండోది కూడా మనం చేస్తూ ఉన్నా. మూడోది, ఇవాళ కొన్ని ఇళ్ళు ఉంటాయి, వాళ్ళకు భూమి ఉండదు, రైతు బంధు రాదు, వాళ్ళకు ముసలి వాళ్ళు ఉండరు, వాళ్ళు 57 సంవత్సరాలు ఉండవు, 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు, ఇది మీకే ఇనుండ్రి, 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఉంటాయి, వయసు ఉండదు, వృద్ధుల పెన్షన్ రాదు, వాళ్ళు బీడీలు చేయరు, వాళ్ళకు బీడీల పెన్షన్ రాదు, వాళ్ళు పని చేసుకుంటారు, కైకిలు పోతారు. మన ఇప్పుడు మన ఒడ్డెర కాలనీలో చాలా మటుకు మంది పనికి పోతారు, వాళ్ళు బీడీలు చేయరు, బీడీ పెన్షన్ రాదు. ఇటువంటి ఇండ్లు ఏవైతే ఉంటాయో, మా ఇంటికి ఏమీ వస్తలేదు అన్నది ఏదైతే ఉంటుందో, ఏ ఇంటికైతే రైతు బంధు రాదో, ఏ ఇంటికైతే పెన్షన్ రాదో, ఈ రెండు రానిళ్ళు ఏవైతే ఉంటాయో ఆ ఇంట్లో ఉన్నటువంటి మహిళకు 3000 రూపాయలు ప్రతి నెల సౌభాగ్యలక్ష్మి కింద ఇవ్వబడుతుంది అని చెప్పి గ్యాస్ సిలిండర్ ఉన్నది. ఇది వల్ల నరేంద్ర మోడీ రాకున్న మొదలు గ్యాస్ సిలిండర్ ధర 400 రూపాయలు ఉండే. నరేంద్ర మోడీ వచ్చినాక ఈ గ్యాస్ సిలిండర్ ధర 1200 రూపాయలు చేసిండు. పాప 40 రూపాయలు ఉంటే 100 రూపాయలు చేసిండు. పెట్రోల్ ధర 55 రూపాయలు ఉంటే 110 రూపాయలు చేసిండు. ఇక ఈ మూడే కేసీఆర్ చేతిలో ఉన్నాయి. ఈ మూడు ఆ పువ్వు గుర్తోని చేతిలో ఉన్నాయి, నరేంద్ర మోడీ చేతిలో ఉన్నాయి. ఆ మూడింటికి మూడు పాపం పెంచినట్టు పెంచి ఇవాళ మన ఇంట్లో పప్పు ధర, ఉప్పు ధర, నూనె ధర, కారం ధర అవన్నీ పెరగటానికి కారణం వీడిగో డీజిల్ ధర, పెట్రోల్ ధర పెంచడమే. డీజిల్ ధర పెరిగితే, పెట్రోల్ ధర పెరిగితే లారీ కిరాయిలు పెరుగుతాయి. లారీ కిరాయిలు పెరిగితే ఆ లారీలు వచ్చే సామాన్ ధరలు కూడా పెరుగుతాయి. అందుకే ఇవాళ ఈ పప్పుల ధర పెరుగుతున్నాయి, నూనెల ధర పెరుగుతున్నాయి, కారం ధర పెరుగుతున్నది. గలబడే ఇష్టం ఒకసారి వినాలి నా మాట. పట్టనే ఉప్పుల ధర పెరుగుతున్నాయి, అన్ని ధరలు కూడా దానికోసమే పెరుగుతున్నాయి. అర్థం చేసుకోవాలి, వట్టిగా లొల్లి చేసుడు కాదు. లొల్లి చేస్తే వచ్చేదేం ఉండదు. చేసే రాష్ట్ర ప్రభుత్వమే 800 రూపాయలు కడుతుంది కేంద్రానికి. మనకు మాత్రం 400 రూపాయలకే సిలిండర్ ధర వస్తుంది, సిలిండర్ వస్తుంది. ఇది నాలుగోది. ఇక ఐదోది, ఇవాళ కంట్రోల్ బియ్యం తెచ్చుకుంటున్నాం బియ్యం కాళ్ళ మీద. ఏం బియ్యం తెచ్చుకుంటున్నాం? దొడ్డు బియ్యం తెచ్చుకుంటున్నాం. తినేటోళ్ళు తింటున్నారు, కొందరు సాటుకు అమ్ముతున్నారు. అమ్ముతున్నారుగా, సాటుకు అమ్ముతున్నారుగా. ఈ విషయం కేసీఆర్ తెలిసింది. వీళ్ళు దొడ్డు బియ్యం తెస్తున్నారు, ఆయన సాటుకు అమ్ముతున్నారు అనే విషయం కేసీఆర్కి తెలిసింది. తెలిసి ఇప్పుడు ఏమంటున్నానంటే, ఇక మీరు దొడ్డు బియ్యం అమ్ముడొద్దు, దాంట్లో ఇన్ని పైసలు వేసి మళ్ళీ సన్న బియ్యం మళ్ళీ కొనుక్కునొద్దు, ఇప్పటి నుంచి కంట్రోల్ బియ్యం అంతా కూడా సన్న బియ్యమే సప్లై అవుతుంది, ఇక దొడ్డు బియ్యం లేదు. ఆ అక్కా చెల్లెళ్ళు మంచిగినాలే. అట్లనే కొత్త బీడీపీఎఫ్లు కూడా ఇస్తా అంటున్నాడు, వాళ్ళు కూడా మంచిగినాలే. ఇంకా కొంతమంది 30-40 మంది కూడా పెన్షన్లు ఇప్పించే ఏర్పాటు చేస్తా, మిగిలిన వాళ్ళది వాళ్ళు కూడా మంచిగినాలే. మిగతా వాళ్ళు వినకుండా నాకేం బాధ లేదు. ఇప్పుడు వచ్చే సంవత్సరం ప్రభుత్వం రాగానే 3000 రూపాయలు చేస్తాడు కేసీఆర్. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చెప్పినట్టు అగాధని చెప్పం మేము, అగాధని చెప్పి ఆయనతో బోర్ల బొక్కల పడం. చెప్పేదే చేస్తాడు కేసీఆర్. ఇంతకుముందు 200 నుంచి 1000 చేస్తా అన్నాడు, చేసిండు. 1000 5 ఏళ్ళు ఇచ్చిండు. మళ్ళా గెలిపిరి 2000 చేస్తా అన్నాడు, చేసిండు. 2000 మళ్ళీ 5 ఏళ్ళు నిరందికి ఇచ్చిండు. ఇప్పుడు మళ్ళా గెలిపిస్తే 3000 చేస్తా అంటున్నాడు. కానీ ఇప్పుడు ఏంటంటే మొదటి సంవత్సరం 3000 అవుతుంది ఇమీడియట్ ఎలక్షన్లు అయినాక. మళ్ళా రెండో సంవత్సరం 500 పెరుగుతుంది, 3500. మూడో సంవత్సరం 4000, నాలుగో సంవత్సరం 4500, ఐదో సంవత్సరం 5,000 రూపాయలు అవుతుంది. అంటే 2,000 రూపాయలు ఉన్న పెన్షన్ 5,000 రూపాయలు అవుతుంది. నేను మళ్ళీసారి ఎలక్షన్లో ఇప్పుడు గిట్లనే మైక్ పట్టుకొని మీ దగ్గరికి వచ్చేటప్పటికి 5,000 రూపాయల పెన్షన్ ఉండాలి. లేదనుకో నన్ను కిసాన్ నగర్ రానియకూరి. 822 మంది పెన్షన్ వాళ్ళు ఉన్నారు, 150 మంది కళ్యాణ లక్ష్మి వాళ్ళు ఉన్నారు. ఎంతమంది అయ్యి? 970. సీఎం సహాయ నిధి 140 ఉన్నారు, అంటే 1020. అట్లనే గృహలక్ష్మి వాళ్ళు 116 ఉన్నారు, అంటే వందలు పోలవుతాయి. మనము ఇగో ఈ సీసీ రోడ్లు కాక ఇక కుల సంఘాలు అయితే ఇచ్చిన మా కుల సంఘాలు ఏం చేస్తారో మీ దయా నా ప్రాప్తం. నేను ఇచ్చుడు ఇచ్చుడేనా, ఇక మీరు గట్లనే గాలికి తిరుగుతారా? చూస్తాం, ఇక ఏర్పడుతుంది, డబ్బులు ఇప్పినాక ఏర్పడుతుంది. సీసీ రోడ్లు కాక, కుల సంఘ భవనాలు కాక, మీ మంచినీళ్ళు ఇచ్చినవి కాక, ఇవన్నీ కాక కేవలం మేము డైరెక్ట్గా కేసీఆర్ మన కిసాన్ నగర్ గ్రామంలో డబ్బులు పంచినాయి ఎంతమందికి అంటే 1100 మందికి పంచిండు. ఇద్దరు ఎత్తురంటే నాకు 2200 ఓట్లు వస్తాయి ఈ ఊర్లో. ఇప్పుడు మీ ముంగాటనే తిడుతున్నారు కదా నన్ను రానోళ్ళు, ఇద్దరు అవ్వాలి తిట్టిన నన్ను మనం పోసింది నా మీద. మరి వచ్చిన వాళ్ళు అయితే కాపాడాలి కదా నన్ను. మీకు వస్తున్నాయి, మళ్ళీ అందరికీ పెరుగుతున్నాయి. ఇప్పుడు నేను చెప్పిన 1100 మందికి డబుల్ అవుతున్నాయి. మళ్ళా మీరు మీ భర్త ఇద్దరు కలిపి నాకు ఓట్లు వేస్తే ఈ ఊర్లో 2200 ఓట్లు రావాల సుమా. చేయండి. ఏమేం చేసినామో ఇప్పుడు అన్ని చెప్పినాం, ఏమేం చేస్తామో కూడా చెప్పినాం. నేను ఇంకోసారి మీ అందరికి మనవి చేస్తా ఉన్నా, ఇన్ని చేసినాం. ఒక 30-40 మందికి పెన్షన్లు కొత్త ఇప్పించుడు, ఓ 30-40 మందికి బియ్యం కార్డులు ఇప్పించుడు, ఇంకా ఒక 100 మందికి ఇండ్లకి ఇచ్చాం పైసలు, ఇంకా కావాలిస్తే ఇంకో 100 మందికి కూడా ఇండ్ల కోసం ఇస్తా. గివిటి కోసం మీరు నారాజు కావద్దు. ఇంత పెద్ద ఎత్తున పనులు చేసినాం, దయచేసి ఆశీర్వదించాలా, మీరు ఆలోచించాలా. చేసిన అన్ని కూడా మీ కళ్ళ ముందే ఉన్నాయి. ఏమేం చేస్తున్నా కూడా ఇప్పుడు మళ్ళా కేసీఆర్ చెప్పిండు కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇన్ని చేసినా మరి ఇంకా మీరు నాకు మంచి మెజార్టీ ఇచ్చి ఓట్లేసి మంచి మెజార్టీ ఇస్తే ఇంతకు రెండింతలు అభివృద్ధి చేస్తా కిసాన్ నగర్ గ్రామంలో అని చెప్పి మీ అందరికి నేను మనవి చేసుకుంటూ కారు గుర్తు కోటేసి నన్ను గెలిపియాలని చెప్పి మంచి మెజార్టీతో గెలిపియాలని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.